బలవన్మదనాగాయుత బలయుతుడు సుతుండు పుట్టె ప్రజ్ఞాచక్షుండలగుడు ధృతరాష్ట్రుండు ఆలలనకు అంబికకు కురుకుల ప్రవరుండై అంబాలికకును గుణరత్నాంబుధి పాండుర విరాజితాంగుడు ప్రభవించెన్ పాండురాజు కురువంశంబు ప్రతిష్ఠింప ధర్మ సర్వజ్ఞుండై. ఇట్లు క్రమంబునంబుట్టిన ధృతరాష్ట్ర పాండు కుమారులకు బ్రాహ్మణ సమేతుండై భీష్ముండు జాతకర్మాదిక్రియలునరించే. అంత అంబికేయు జాత్యంధుంజూచి దుఃఖితయై సత్యవతి వెండియు పారాశల్యుందలంచుడు. ఆ క్షణంబ అమ్మునివరుండు వచ్చి పని ఏమి అని అన్నా. ఈ అంబికకు ప్రథమ పుత్రుండు అంధుండయ్యే, ఇంకా ఒక్క కొడుకు రూపవంతున్ పడయుమనినా అది నియతాత్మయగునేని సుపుత్రుండు పుట్టుననవుడు. సత్యవతి తొల్లింటి ఎట్ల కోడలి నియోగించిన అక్కోమలి అమ్మునివరు వికృత వేష రూపగంధంబులకు ఓపక రోసి తన దాసిని అనేక భూషణాలంకృతం చేసి ఆ శయనతలంబున ఉండంబనిచిన వ్యాసభట్టారకుండు వచ్చి దాని చేసిన ఇష్టోపభోగంబులం తుష్టుండై దానికిన్ పుత్రదానంబు చేసిన చండకోపుడైన మాండవ్యమునివరు శాపమున యముండు సంభవిల్లే. విదురుడనగ ధర్మవిదుడు పారాశర్యు వీర్యమున అవార్య వీర్యబలుడు అని విని జనమేజయుండు వైశంపాయనునకిట్లనియే. సకల జీవరాశి సుకృత దుష్కృత ఫలమెరిగి నడపుచున్న ఇట్టి ధర్ముండు వంద శూద్రయోనియందు మాండవ్యుచే శప్తుడై ఏల అదేల సంభవించే అని అడిగిన వానికి వైశంపాయనుండిట్లని చెప్పే. మాండవ్యుండను బ్రహ్మర్షి తొల్లి మహీవలయంబునంగల తీర్థంబులెల్లా ఏకచారి అయి సేవించి ఒక్క నగరంబునకు ఎడగలుగా అడవిలో ఆశ్రమంబుగా వించి తద్వార వృక్షమూలంబున ఊర్ధ్వబాహుండయి మౌనవ్రతంబునన్ తపంబు సేయుచున్నా.
అన్నగరంబు రాజునర్ధంబు మృచ్చిలికొని మృచ్చులు ఆరెకుల చేత అనుధావ్యమానులై మాండవ్యు సమీపంబునన్ పారి అయ్యాశ్రమంబులోడాగిన వారి వెనుదగిలి వచ్చిన ఆరెకులు అమ్మునింగని రాజధనాపహారులైన చోరులు నీయొద్దన పారిరి ఎటవోయిరి ఎరుంగుదేని చెప్పుమనిన అమ్ముని మౌనవ్రతుండుగావున పలుకకున్నా అయ్యాశ్రమంబులోజొచ్చి వెదకి ధనంబుతోడ ఆ మృత్యులం పట్టుకుని తాన చోరులకును తాపికాడై వేషధారి మిన్నకేని తపము చేయుచున్నయట్టు వలుకకున్న వాడని ఎగ్గులాడి ఆరెకులు నయంబులేక మాండవ్యుని ఆ మృత్యులతోన కట్టికొని వచ్చి రాజునకుం చూపి ధనం బొప్పించిన రాజు ఆ మృత్యులను జంపించి తపోవేషంబున ఉన్న మృత్సని మాండవ్యుని పురంబు వెలి శూలప్రోతుంజేయించిన. మునివరుడట్లుండియు తన మనమున అతిశాంతుడయి సమత్వమున తపమ్మొనరించె అనశనుండయ్యును బహుకాలంబు ప్రాణయుక్తుండగుచున్. ఇట్లు శరీర దుఃఖంబు దలంపక తపంబు చేయుచున్న ఆ ముని తపంబు పేర్మికి మెచ్చి మహామునులు పక్షులయి రాత్రి వచ్చి, మునీంద్ర, ఇట్టి మహాతపస్వివైన నీకు ఎట్టి దుఃఖంబు గావించిన వారు ఎవ్వరని అడిగిన వారికి అమ్మాండవ్యుండెట్లనియే ఎరిగి ఎరిగి నన్నడుగంగనేలదీని సుఖము దుఃఖము ప్రాప్తించు చోట నరుడు తగిలి తన కర్మవశమున తనకు దానకర్తగాక అన్యులకునేమి కారణంబు ఓ అని మహామునులతో మాండవ్యుండు పలికిన పలుకులు అన్నగర రక్షకులు విని వచ్చి రాజును కెరింగించిన రాజును పరతించి శూలప్రోతుండయ్యున్న మాండవ్యునకు నమస్కరించి నా చేసిన యజ్ఞానంబు సహించి నాకున్ ప్రసాదింపవలయునని శూలంబు వలన అమ్మునిన్ బాచుచో అది పుచ్చరాకున్న దాని మొదలు మెత్తన తునిమించిన తత్కంఠపార్శ్వంబునందు శూలశేషంబు అంతర్గతంబైయుండే దానంజేసి అణిమాండవ్యుండునా బరగుచు మహాముని ఘోర తపంబు చేసి ఎల్లలోకంబులు గమించి ఒక్కనాడు యముని పురంబున కుంజని ధర్మరాజునగిట్లనియే. దండధర ఇట్టి దారుణ దండమునకు ఏమి దుష్కృతము చేసితి? ఉగ్రుండవై తగని దండము దండింపగ బ్రాహ్మణుండ తగునే నన్ను అని మాండవ్యునకు అనిన మాండవ్యునకు ధర్మరాజుట్లనియే. సొలయక తూనిగలన్ కొర్రుల వెట్టితి నీవు నీ చిరుతకాలము తత్ఫలమిప్పుడనుభవించితి తొలగునే హింసాపరులకు దుఃఖప్రాప్తుల్ అని మాండవ్యుండలిగి జన్మంబు మొదలుగా 14 వత్సరంబులు దాటునంతకు పురుషుండు బాలుండు వాడెద్ది చేసిన పాపంబున్ పెద్ద పొరయండు వానికి నురులు ఎగ్గుచేసిన పాతకులగుదురు. ఇది నా చేసిన మర్యాద. నీవెట్టి ధర్మంబు దలంపక బాల్యంబున అల్పదోషంబు చేసిన నాకు బ్రాహ్మణోచితంబుగాని క్రూరదండంబు దండించిన వాడవు. మర్త్యంబున శూద్రయోనింబుట్టుమని శాపం బిచ్చుడం చేసి వాడు విదురుండై పుట్టే అని మాండవ్యాఖ్యానము జనమేజయునకు ఉదార చరితునకు ప్రియంబున జెప్పెను వైశంపాయనుడు అవితథ పుణ్యవచనుడు అని కడు భక్తిన్. సత్యాశ్రయ కులశేఖర నిత్యోదయ రాజరాజ నృప సుఖ విజనస్తుత్య మహాగుణ విమలాదిత్యాగ్రతనూజ విమలధీరమణీయ త్రిభువనాంకుశ దీప్తినిధి సమస్త భువనాశ్రయ ధర్మధురంధర శుభయశ పరిశోభిత పూర్వదిక్ ప్రభు విలాస కృపారస బంధురా.
ఇది సకల సుఖ విజన వినుత Nannayya భట్ట ప్రణీతంబైన శ్రీ మహాభారతంబునందు ఆదిపర్వంబునన్ కౌరవ వంశ కీర్తనంబును గంగా శంతను సమాగమంబును వసూత్పత్తియు స్వర్గగమనంబును తదంశ సంఘాతంబున గాంగేయ జన్మంబును తద్రాజ్య నివర్తనంబును బ్రహ్మచర్యవ్రత ప్రతిజ్ఞా పరిపాలనంబును సత్యవతి వివాహంబును చిత్రాంగద విచిత్ర వీర్యుల జన్మంబును చిత్రాంగద మరణానంతరంబున భీష్ముండు విచిత్ర వీర్యు రాజ్యంబున నిలుపుటయు విచిత్ర వీర్యుని వివాహంబును వాని పరోక్షంబున కృష్ణద్వైపాయను వలన ధృతరాష్ట్ర పాండురాజుల జన్మంబును మాండవ్యశాపంబున విదురు జన్మంబును అన్నది చతుర్థాశ్వాసము.